I P L two thousand twenty five సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ రివెంజ్ ఫైట్కి సిద్ధమయ్యింది. బుధవారం ఉప్పల్ వేదికగా జరిగేటువంటి మ్యాచ్లో ముంబై ఇండియన్స్తో అమ్మితుమ్మి తేల్చుకోనుంది. గత మ్యాచ్లో ముంబై చేతిలోనే ఓడిపోయిన హైదరాబాద్ ప్రతీకారాన్ని తీర్చుకోవాలని కసితో ఉంది. అచ్చొచ్చిన హోమ్ గ్రౌండ్లో ముంబైని ముంబైని మట్టి కరిపించి మళ్ళీ విజయాల బాటలో పడాలని హైదరాబాద్ భావిస్తూ ఉంది. మరొక వైపు హ్యాట్రిక్ విజయాలతో జోరు మీద ఉన్న Mumbai Indians అదే ఆధిపత్యాన్ని కొనసాగించాలని అనుకుంటోంది. ఆ టీం యొక్క స్టార్ బ్యాట్స్మెన్ రోహిత్ శర్మ ఫామ్లోకి వచ్చాడు. బ్యాటింగ్కి అనుకూలంగా ఉండేటువంటి ఉప్పల్ స్టేడియం ఈ వికెట్పై మ్యాచ్ జరగనుండడంతో ఈ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్గా మారనుంది. వరుస విజయాలతో చతికిలపడినటువంటి హైదరాబాద్ ఇప్పుడు చాలా తీవ్రమైన ఒత్తిడిలో ఉంది. ఓపెనర్లు అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ టీం మొత్తం వాళ్ళపైనే వాళ్ళపైనే ఆధారపడి ఉందని చెప్పొచ్చు. ఈ ఇద్దరు ఆడితేనే విజయం, లేదంటే ఓటమి పాలవుతోంది. బౌలింగ్ డిపార్ట్మెంట్లో మాత్రం మొహమ్మద్ షమి చాలా తేలిపోతూ ఉన్నాడు. టీంకి చాలా ఇబ్బందిగానే మారింది. బ్యాటింగ్ విభాగంలో ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి ఘోర వైఫల్యం టీం యొక్క విజయావకాశాలను దెబ్బతీస్తూ ఉంది. స్టార్ ప్లేయర్ల యొక్క వైఫల్యం నేపథ్యంలో ఇక తుది జట్టులో మార్పులు జరుగుతాయా? ఖచ్చితంగా అవుననే చెప్పలేని పరిస్థితి ఉంది. ఇషాన్ కిషన్, మొహమ్మద్ షమి, నితీష్ కుమార్ రెడ్డి వీళ్ళని భర్తీ చేసే ప్లేయర్లు ఇందులో లేరని చెప్పుకోవచ్చు. ఇషాన్ కిషన్, మొహమ్మద్ షమీలు చాలా తీవ్రంగా విఫలమవుతూ ఉన్నారు. ఈ ఇద్దరి తుది జట్టులో నుంచి తప్పించాలనే డిమాండ్ వ్యక్తమవుతూ ఉంది. కానీ వారి ప్లేసులలో ఎవరిని ఆడించాలనే దానిపైన మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఎస్ఆర్హెచ్ బెంచ్ మొత్తం అనుభవం లేని ప్లేయర్లుగాతోనే మిగిలిపోయిందని చెప్పొచ్చు. జయదేవ్ ఉనద్కత్ ఉన్నా అతను షమీకి ప్రత్యామ్నాయంగా నిలుస్తాడా అంటే అవుననే చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఇంపాక్ట్ ప్లేయర్ విషయం మినహా తుది జట్టులో మార్పు చేయాలని పరిస్థితి. గత మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా రాహుల్ చహార్ని ఆడించగా అతను ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయాడు. అప్కమింగ్ మ్యాచ్లలో ఇంపాక్ట్ ప్లేయర్గా అభినవ్ అభినవ్ మనోహర్ లేదా స్మరణ్ రవిచంద్రన్ను ఆడించే అవకాశం ఉంది. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఓపెనర్గా ఉంటారు. టాప్ ఆర్డర్ చెలరేగితే మాత్రం ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ విజయం సాధించే అవకాశం ఉంది. లేదంటే మరొక అపజయం మూట కట్టుకునే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో గెలిస్తేనే ఆరెంజ్ ఆర్మీ ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉంటాయనే చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.